ఆకుల గౌస్పీర్ గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆకుల గౌస్పీర్ గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
కొట్టబాకరని అమ్మ.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆకుల గౌస్పీర్ గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదే తగ్గాలి, ఇదే తగ్గి, ఇదరిదే తగ్గి. కొడతారు కొడతారు, ఉండు, టైం ఉంది ఉండు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆకుల గౌస్పీర్ గారు జెండా కొలను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. ఆకుల గౌస్పీర్ గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదే తగ్గిద్ది, ఆయలదే తగ్గిద్ది చూడు. నడక మట్టుకు కరెక్ట్గా ఉండే రెండు, నడక బాగా కరెక్ట్గా ఉండే రెండు. వాడు తెలివి కింద
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కింద కొట్టాడు తెలివిగా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
వద్దు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఆకుల గౌస్పీర్ గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రారంభించబడుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో మొదటి జత వారు రెడీగా ఉండాలి.
రా బండ మారి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నిన్న ఐదు వందలు అడుగు, ఐదు వందల కిలోలు, ఇవాళ ఏడు వందలు. ఈ దెబ్బ వచ్చేది ఎనిమిదో పది వచ్చింది. నీకు వచ్చే బండ పది రాళ్ళు. యాడికి పోయి ఇప్పుడు దాకా అయిపోయినాక ఎత్తుకొని పోదాం అన్నారా?
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వాటి స్పీడే వేరే. ఇందాక ఎట్ట
ఆకుల గౌస్పీర్ గారు నంద్యాలపేట మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది.
ఏది మిస్ కాకుండా తిరిగినాయి ఈ జత. నాలుగు వేలు లాగినాయి, మిస్ కాకుండా తిరిగినాయి. వాళ్ళ గొల్లెం కూడా కరెక్ట్గా ఉంగినాయి. టక టక వేసారు. నాలుగు వేలు చిల్లర లాగినాయి.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆకుల గౌస్పీర్ గారు నంద్యాలపేట మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది
నాలుగు నిమిషములు ఉన్నది. ఆకుల గౌస్పీర్ గారు నంద్యాలపేట మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో పద్దెనిమిదో జత. ఈ జతతో రెండు పళ్ళ విభాగం ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రారంభించబడుతుంది. మొట్టమొదటి జతగా కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేశానపల్లి వారి జత రెడీగా ఉండాలి.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి జత రెడీగా ఉండాలండి. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
హలో
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత మూడు నిమిషములు ఉన్నది.
హలో సార్ చెప్పండి. ఇక్కడే ఉన్నా,
సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి రేపు ఉదయం జరిగేటటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేరు నమోదు చేసుకొని డ్రా తీయబడుతుందండి.
ఇక్కడే ఉన్నా సార్, బయట
ఆరు పళ్ళ విభాగంలో పాల్గొనేసినటువంటి రైతు సోదరులు ఐదు గంటల ముప్పై నిమిషాలకు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. అదేవిధంగా రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి న్యూ కేటగిరీ విభాగానికి డ్రా తీయబడుతుంది. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆకుల గౌస్పీర్ గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది.
ఎందుకులే
ఆకుల గౌస్పీర్ గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఏం లాగుతారా మీరు? లాగేది ఏందిరా? వెనుకని ఒక నిమిషం నిల్చోబెట్టి గుద్దాలి కానీ వాళ్ళు లాగితే బండ వచ్చింది.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషం అన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ బహుమతిని, అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతిని, ఏడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే నూట ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి. ఆకుల గౌస్పీర్ గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముప్పై సెకండ్లు.
యాభై అరవై
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదో బహుమతిని, అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతిని, నూట ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
కళా పోషకులు, రాష్ట్ర తెలుగు.